ఇవాళ డిన్నర్లోకి అయితే మనం అవకాడో వెజ్ రోల్స్ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం రండి. Hi, hello, welcome to my channel. ఇవాళ డిన్నర్కి వచ్చేసి మేము అవకాడో వెజ్ రోల్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. దానికోసం అయితే మేము ముందుగానే స్మాష్ చేసి పెట్టుకున్న అవకాడో, ఇంకా 2 కార్న్స్ తీసుకున్నాం, 4 ఆనియన్స్, 3 టమోటా తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి చాట్ మసాలా, గరం మసాలా, పెప్పర్ పౌడర్ అనేది తీసుకున్నాం. తర్వాత కొత్తిమీర తీసుకున్నాం. తర్వాత ఇది వచ్చేసి చపాతీ పిండి. చపాతీ కూడా చేసుకోవాలి కదా రోల్ అంటే, సో చపాతీ ఇంకా సాల్ట్. సో ఇవైతే మనం ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుందాం. ఇవన్నీ ఇలా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్, తర్వాత ఈ కార్ను, టమోటా అనేది ఇలా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి అయితే కొద్దిగా ఆయిల్ అయితే మనం వేసుకుందాం. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆనియన్స్ అయితే వేసుకుందాం ఇందులోకి. ఇలా ఆనియన్స్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు తొందరగా కుక్ అవుతాయి ఇవి. ఇలా ఆనియన్స్ అనేది కొద్దిగా మగ్గిన తర్వాత మనం టమోటా కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి రెండు. ఇలా మధ్య మధ్యలో అయితే ఇది మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా అయితే మనం ఇందులోకి వేసుకొని ఇవి పెప్పర్ పౌడర్, ఇంకా గరం మసాలా, ఇంకా చాట్ మసాలా ఇలా వేసుకొని మనమైతే ఇలా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత మనమైతే ఇక్కడ కార్న్స్ ఆల్రెడీ మనం తీసుకున్నాం కదా, ఈ కార్న్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఈ కార్న్ కూడా యాడ్ చేసుకుని మనం మిక్స్ చేసుకుందాం. ఇలా అన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మనం 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవైతే మెత్తగా కుక్ అయ్యాయి. ఫైనల్గా అయితే మనం మీద కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని మనం చల్లారే వరకు అయితే ఇది పక్కన పెట్టుకుందాం. ఆలోపు అయితే మనం చపాతీని ప్రిపేర్ చేసుకుందామా. ఇప్పుడైతే మనం చపాతీ పిండిని తడిపి పెట్టుకుందాం. ఇందులోకైతే తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి చపాతీ పిండిలోకి. ఇంకా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మనం అనేది చపాతీ పిండిని మిక్స్ చేసుకోవాలి. ఈ చపాతీ పిండిలోకి అయితే మనం కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని చపాతీ పిండిని అయితే ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు మనం తడిపి తర్వాత మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి.
చపాతీ ఇలా తిక్కుని కాల్చుకోవాలి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా చపాతీ అయితే మనం 2 సైడ్స్ కాలే వరకు అయితే కాల్చుకొని, ఇలా మనం కాల్చుకున్న చపాతీలోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న అవకాడో స్మాష్ ఉంది కదా, దాన్ని కొద్దిగా తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ముందుగా చల్లార్చి పెట్టుకున్న దాన్ని అయితే మనం ఇందులోకి అవకాడో స్మాష్ అంతా చేసాం కదా, అందులోకి అయితే మనం స్టఫ్ అనేది పెట్టుకోవాలి. ఇలా స్టఫ్ పెట్టుకొని మనమైతే చపాతీని ఇలా చిన్నగా రోల్ చేసుకోవాలి. ఈ స్టఫ్ అనేది బయటకు వస్తుంది, జాగ్రత్తగా రోల్ చేసుకోవాలి. ఈ స్టఫ్ లోపలే ఉండడం వల్లనే టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా అయితే మనకి అవకాడో వెజ్ రోల్స్ అయితే రెడీ అయిపోయాయి. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.